పర్సనల్ స్టాఫ్ తోటి పరేషానట. సో ఏం జరుగుతుంది secretariat సంబంధించి రోజు ఒక వార్త వస్తుంది. అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. రూల్స్ పేరుతో హడావిడి, సీఎం మంత్రులకు కొత్త చిక్కులు. సో లీడర్స్ కేడర్ దగ్గర రాకుండా కట్టడి, విజిటర్స్ పైన నయా నిబంధనలు, సమస్య ఏదైనా తమకే చెప్పాలని షరతులు, ఎమ్మెల్యేలకు తప్పని తిప్పలు, సీరియస్ అవుతున్న కార్పొరేషన్ చైర్మన్లు. సో పర్సనల్ స్టాఫ్ ప్రవర్తన తీరుతో ముఖ్యమంత్రి మంత్రులకు కొత్త చిక్కులు తప్పడం లేదని తెలుస్తోంది. వ్యక్తిగత సిబ్బంది సొంత రూల్స్తో నానా హడావిడి చేసినట్లు విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇగో ఏడ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ పక్క పాయింట్ ఉంటారు చూడు, వాళ్ళను కూడా గడికోసారి క్రాస్ చెక్ చేయకపోతే మీ యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. నువ్వు ఎమ్మెల్యే అయితే వాడు పక్క పండు ఎమ్మెల్యే లెక్క బిల్డ్ అప్పిస్తాడు, మంత్రి అయితే వాడే మంత్రి, అన్ని వ్యవహారాలు వానికే చెప్పాలి. వాడిని దాటుకొని ఏదైనా పోతే వాడు నెక్స్ట్ టైం వాడు కలవనియడు అన్నట్టు, లోపల కూడా రానియడు. అందుకే వాస్తవం గట్టిగా చెప్పాలంటే ఎమ్మెల్యేల కంటే ఎక్కువ కూడా వాళ్ళ పిఎల్ సంపాదిస్తారు. వాస్తవానికి ఎమ్మెల్యేలకు వచ్చేది ఆన్న ఏమైనా పెద్దవాట ఏదైనా వస్తుంది కావచ్చు, కానీ ఈ పిఏలకు అయితే ప్రతిరోజు ఇక దేవాలయంలో ఉండి లేచినట్టే వీళ్ళంతా పోయి ఇదో పెద్ద దుకాణం అయిపోయింది. ఛాంబర్లోకి ఎవరిని పంపాలో ఎప్పుడు పంపాలో సదరు సిబ్బంది డిసైడ్ చేసినట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. ఎమర్జెన్సీ పనుల కోసం వచ్చే ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ లీడర్లకు సైతం కండిషన్లు పెడుతున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి బండబూతులు తిడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. సపోర్టుగా ఉండాల్సిన వ్యక్తిగత స్టాఫ్ తీరు తమ బాస్లకు సమస్యగా మారడం అసలుకే మోసం వచ్చేలా ఉన్నదనే చర్చ పార్టీలో జరుగుతోంది. బెదిరింపులు, సెటర్లట. వివిధ పనుల కోసం ముఖ్యమంత్రి, మంత్రుల వద్దకు వచ్చే ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, వాము ఎమ్మెల్యేలకు ప్రజాప్రతినిధులకే దిక్కులేదా నాయన? కేడర్ పట్ల వారి వ్యక్తిగత సిబ్బంది పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. ఛాంబర్లోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నారని ఆరోపణలు. మంత్రులు ఏదైనా మీటింగ్లో ఉంటే లోనికి వెళ్లకుండా ఆపితే పర్లేదు, కానీ సదరు మంత్రులు ఛాంబర్లో అటాచ్ రూమ్లో ఖాళీగా ఉన్న టైంలోనూ పంపించడం లేదని మండిపడుతున్నారు. సార్ లోపల బిజీగా ఉన్నారు, ఫ్రీ అయ్యాక పిలుస్తా అని గంటల కొద్దీ కూర్చోబెడుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. అయితే ఈ అనుమానాలు సాధారణ లీడర్లకు ఎదురైతే పెద్ద విషయమేం కాదు. కాకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు, సీనియర్ లీడర్ సైతం ఆ బాధిత లిస్టులో ఉన్నట్లు సమాచారం. అయితే కొన్నిసార్లు అక్కడున్న పర్సనల్ స్టాఫ్ సెక్యూరిటీ మాటలు పట్టించుకోకుండా లోనికి వెళ్తే బయటకు వచ్చాక ఆ కోపాన్ని పక్కన్న వారిపై చూపుతూ పరోక్షంగా బెదిరింపులకు దిగడం, మరికొందరు సెటిల్ వేసినట్టు తెలుస్తుంది. బాస్ల ఆదేశాల సొంత రూల్స్ అని చెప్పేసి ఇగో బీఆర్ఎస్ టైంలోనూ ఇదే కల్చర్ ఉందట. ఎవడొచ్చినా అదే కల్చర్ కలబడుతుంది, పవర్ కల్చర్ గట్లే ఉంటుంది. ఇగో కొన్ని రూల్స్ రాసి ఏందో చూద్దాం ఒకసారి. ఈ మధ్య ఓ పర్సనల్ స్టాఫ్ అసెంబ్లీలో జరుగుతున్న సందర్భంగా చేసిన హడావిడి ఏకంగా కాంగ్రెస్ హైకమాండ్ దృష్టికి వెళ్లడంతో ఆ విషయంపై ఢిల్లీ పెద్దల ఆరా తీసినట్లు తెలిసింది. దీంతో మంత్రులు రంగంలోకి దిగి తమ స్టాఫ్కు క్లాస్ తీసుకున్నట్టు తెలిసింది. ఇక దక్షిణ తెలంగాణకు చెందిన ఓ మంత్రి పద్దుకు వచ్చే విజిటర్స్ ముందుగా అక్కడ పనిచేస్తున్న పర్సనల్ స్టాఫ్ను కలవాలి, అన్ని వివరాలు చెప్పాలి, ఆ తర్వాతనే లోపలికి పంపుతారట. ఇక ఉత్తర తెలంగాణకు చెందిన ఓ మంత్రి వద్ద పనిచేసే ఓ లేడీ స్టాఫ్ అన్ని విషయాలు జోక్యం చేసుకుంటారనే విమర్శలు ఉన్నాయి. ఏం తెలియకుండా అన్ని తెలుసు అనే విధంగా సీనియర్ల వద్ద ఫోజులు కొడతారంటే ఇవన్నీ ఏదో నాకు నవ్వుతుంది కానీ అలాగే ఓ మంత్రి వద్దకు వచ్చే లీడరు అక్కడ పనిచేస్తున్న ఓ స్టాఫ్ను దురుసుగా ప్రవర్తించడంతో కొందరు ఎమ్మెల్యేలు ఆయనపై సదరు మంత్రికి ఫిర్యాదు చేశారు. ఓ పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ మంత్రి వద్దకు వెళ్ళనివ్వకుండా నెట్టివేయడంతో ఓ సీనియర్ లీడర్ ఆఫీసర్పై అక్కడే గొడవకు దిగారు. సో ఇట్లా అనేక రూల్స్ ఉన్నాయి. మొత్తంగా పర్సనల్ స్టాఫ్ తోటి బాగా పరేషాన్ చెప్పబడ్డదట. ఇది ఎక్కడైనా పరేషాన్ ఉండేదే.